మీరు ఎప్పుడైనా మసాలా దోశ తిన్నారా? తింటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ తినలేదు. నార్మల్ దోశలు వేసుకొని తినడానికి మనకు బద్ధకం, ఇంకా మసాలా దోశలు ఏమేస్తాను చెప్పండి. తినేది దేవుడు ఎరుగు. అసలు అది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నాకు ఇంతవరకు తెలీదు. నాకు తెలియకుండానే నేను ఈరోజు మసాలా దోశ అయితే ప్రిపేర్ చేశాను. నిన్న చేసిన ఆలూ మసాలా కర్రీ అయితే మిగిలిపోయింది. సో ఇంక దాన్ని ఊరక పడేయడానికి మనసు ఒప్పక ఇలా అయితే చేసేసాను. నాlantode కళ్లెం vundi కదా అని గుర్రాన్ని కొన్నాడంట, అట్లనే ఉంది ఇది కూడా. నేనైతే ఎప్పుడు మసాలా దోశ తినలేదు కాబట్టి సో నాకైతే దాని టేస్ట్ ఎలా ఉంటుంది ఏందని అయితే ఏం తెలియదు. బట్ ఇది టేస్ట్ అయితే బాగుంది. నేను ఒక్కదాన్నే వేసుకుని తింటే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే మా హస్బెండ్కి కూడా ఇంకొక దోశ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. మా హస్బెండ్ అయితే చాలాసార్లు మసాలా దోశ తిన్నారంట. సేమ్ టు సేమ్ హోటల్లో ఎలా ఉందో అలానే ఉందని కాంప్లిమెంట్ ఇచ్చారు. I think నాకు తెలిసి ఆలూతో చేసిన ప్రతి కర్రీ సెట్ అవ్వదు, ఇలాగ మసాలాతో చేసిన మసాలా కర్రీయే సెట్ అవుతుంది అనుకుంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.